Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలం వేకుని రీతిగా ఆయన పాద సముఖంలో ఉండడానికి కృపనిచ్చారు. నిజంగా గడిచినటువంటి 10 దినాలు దేవుడు ఎంతో అద్భుతంగా కాపాడి నడిపించిన విధానాన్ని బట్టి ఆయన విలువైన పరిశుద్ధ నామమునకు మహిమ ఘనతలు సమస్తమును కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులు, దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ జనులందరికీ రక్షకుడైన యేసయ్య శక్తిగల నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. మీరంతా బాగున్నారా? రండి, ఎదురు చూస్తున్న మీ అందరినీ మరొకసారి నేను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుబాక్సులు కండి, వాక్యాన్ని ధ్యానించి ఆశీర్వాదాలు పొందండి. ఉన్నాయా బైబిల్స్ దగ్గరలో? తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్యదానంలో పాలు బాక్సులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యానవాక్యంగా రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుతా ఉన్నాను. మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రియగు దేవుని మహిమపరచు నిమిత్తము ఒకనితో ఒకడు మనస్సు కలిసిన వారు ఉండునట్లు ఓర్పునకును కర్తనగు దేవుడు మీకు అనుగ్రహించును. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మన కొరకు దీవించును కాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన. మహాగణుడు, మహోన్నతుడు, సర్వాధికారి అయిన తండ్రి, మీకు వందనాలు. ఈ నూతన మాసములో 10 దినాలు నీ కృపలో దాచిపెట్టి 11వ దినం వేకువనే రీతిగా నీ పాద సముఖములకు మమ్మల్ని నడిపించారు, మీకు వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో అనేక మందిని బిడ్డలు ఆత్మీయంగా బలపడుతూ పాలిభాగస్తులు అవుతున్నారు. మరింత మందిని పాలిభాగస్తులను చేసి నీ కృపలు వర్ధిల్లింపవచ్చు. మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందండి. యేసు నామమున ఈ ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా ప్రియులు, చదివినటువంటి మాట జాగ్రత్తగా గమనిద్దాం మనం. ఎందుకంటే తండ్రి యొక్క ఆశ, కుమారుడైన క్రీస్తు వారి యొక్క కోరిక, పరిశుద్ధాత్మదేవుని నడిపింపు, ఈ మూడు కలిసి మనందరి జీవితంలో సహనము, ఓర్పు అనేది రావాలి. దేనికనంటే అందరం ఏకాగ్రహంగా దేవుని మహిమపరచాలి అంటే, ఏక మనస్సు కావాలంటే, ఒకరితో ఒకరు కలిసి పనిచేయాలంటే ఓర్పు అవసరం. దానికి కర్త ఎవరైనా ఉన్నారో ఆయన మనందరికీ ఆ ఆదరణ కర్తను, ఓర్పును అనుగ్రహించునని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. దేవుని వాక్యంలో మనం చాలాసార్లు విన్నాము, ఇక మిమ్మల్ని దాసులను పిలువను, స్నేహితులను పిలుస్తున్నాను అన్నాడు. ఆ మాట యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులను ఉలిక్కిపడినట్లుగా చేసినటువంటి ప్రకటనలో ఒకటి.
ఆ సమయంలో ఆయన శిష్యులు దానిని పూర్తి అంతర్భావాన్ని బహుశా గ్రహించి ఉండకపోవచ్చు. వారు జీవములోను మరణములోను తనతో అత్యంత సన్నిహిత సంబంధం, సహవాసం కలిగి ఉండాలనేదే క్రీస్తు ప్రభు వారి యొక్క ఉద్దేశం. పునరుద్ధానము మరియు పెంతెకొస్తు తర్వాత పరిశుద్ధాత్మ శక్తి ద్వారా శిష్యులు అలాంటి సహవాసములో లోతైన ఎదుగుదలకు శ్రీకారం చుట్టినట్లు మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభు వారిలో ఏ ఆత్మ అయితే ఉందో ఆ ఆత్మలో వీరందరికీ కూడా అన్యోన్య సహవాసము యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వ్యక్తిత్వ విభిన్న విశేషణ గుణాల ద్వారా వారి జీవితాల్లో వ్యక్తము చేయబడిందన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. అలాంటి గుణగణాలు ఏమండి, వాటన్నిటిలో సహనం ఒకటి. యేసుక్రీస్తుని బట్టి ఏమండి, సహనములో పాలివాడను అని అపోస్తలుడైన యోహాను 60 సంవత్సరాలకు పైబడి క్రీస్తుతో నడిచిన తర్వాత చివరి గడియల్లో ప్రకటించడం జరిగింది ప్రకటన గ్రంథంలో. సర్వశక్తిమంతుడైనటువంటి వాని పేరే ఓర్పునకు కర్తయగు దేవుడు. క్రైస్తవ జీవితం ఒక పరుగు పందెమని చాలాసార్లు మనం వింటూ ఉన్నాం. అయినప్పటికీ కూడా దానిలో ఓపికతో పరిగెత్తితేనే విజయం, ఓపికతో సహనముతో పరిగెడితేనే ఆ యొక్క బహుమానం అనేది పొందుకుంటాం పిల్లారా. పౌలు ఉద్దేశంలో ఓర్పు మరియు దీర్ఘశాంతం గల క్రైస్తవుడే శక్తిశాలి అయినటువంటి క్రైస్తవుడు. చాలా చక్కటి మాట కదా, హల్లెలూయా చెప్పండి కదా, హల్లెలూయా. ఆత్మఫలాల యొక్క జాబితా ఉంది. ఆ జాబితాలో మొదటి 3 ఫలాలే, వాటి తర్వాత ఉన్నటువంటి 6 సద్గుణాల యొక్క ఫలితమైనది సహనం. ఈ 6 సద్గుణాల్లో దీర్ఘశాంతము లేక సహనము లేక ఓర్పు అనేది మొట్టమొదటిది. పిల్లల, ఉదయకాల సమయంలో మనం అందరం కూడా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. క్రైస్తవ ప్రేమను గూర్చినటువంటి శ్రేష్టమైన వర్ణనలో ఈ సహనం అనే దానికి చాలా అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఈ సహనం అనేది మన యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని సంపూర్ణము చేయగల శక్తి అయి ఉన్నది. హల్లెలూయా చెప్పండి కదా, హల్లెలూయా. లేదా ఈ సహనము లేనటువంటి కారణంగానే మానవుడు పరదైసును పోగొట్టుకున్నాడని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. ఈ ప్రధాన పాపము సమాజములో ఉన్నటువంటి ప్రతి వర్గాన్ని పీడిస్తూ సంఘాన్ని వశపరుచుకుంటున్న విషయాన్ని కూడా గమనించాలి. మన లోకంలో చూస్తున్నాం వ్యాపార ప్రపంచం ఎంత పెద్ద వ్యాపార ప్రపంచం అంటే పిల్లల, ప్రతి ఒక్కరూ ఎవరికి నచ్చిన వ్యాపారం. ఈ వ్యాపార ప్రపంచంలో సహనం అనేది అధికమైతే లావాదేవీల నిర్వహణలో లంచగొండితనం అనేది తగ్గిపోతుంది. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా.
కుటుంబ జీవితాల్లో సహనం అనేది అధికమైతే విడిపోయే కుటుంబాల సంఖ్య తగ్గుతుంది, గొడవలు పడే కుటుంబాల సంఖ్య తగ్గుతుంది. గమనించాలి ఉదయకాల సమయం. రహదారుల్లో సహనం అధికమైతే, మనం వెళ్ళే వాహనాల విషయంలో ఓర్పుతో వేచి ఉంటే, సహనం కలిగి ఉంటే ఏమండి, వైద్యశాలల్లో రోగుల సంఖ్య తగ్గుతుంది. గమనించాలి. ఏమండి, క్రైస్తవ జీవితాల్లో సహనం అధికంగా చూపెడితే సంఘముల బలహీనుల సంఖ్య తగ్గిపోతుంది. గమనించాలి ఉదయకాల సమయంలో. ఏమండి, క్రైస్తవ సమాజంలో సహనం అధికమైతే పద్ధతులలో లౌకికం అనేది తగ్గిపోతుంది. ఇలా ఇంకెన్నో చెప్పుకోవచ్చు, చాలా ఉన్నాయి చెప్పడానికి. అయితే మన కష్టాలను తగ్గించుకోవడానికి, మన బాధలను తొలగించుకోవడానికి, మన శ్రమలను తగ్గించుకోవడానికి మన సహనాన్ని పొడిగించుకోవడమే ఉత్తమమైనటువంటి మార్గం. హల్లెలూయా. అందుకే మాట, మన ప్రభువైన తండ్రి అయినటువంటి యేసుక్రీస్తు వారికి తండ్రిని దేవుని మహిమపరచు నిమిత్తం ఒకరితో ఒకరు మనస్సు కలవారై ఉన్నట్లు ఓర్పున కథని దేవుడే అనుగ్రహిస్తాడంట ఆ సహనాన్ని. ప్రియులారా, సహనం అలవర్చుకోవడం అనేది అవసరమైనంత సహనం. మరి ఏ ఇతర సద్గుణాలు అలవర్చుకోవడము అవసరం లేదు, అంతగా సహనాన్ని అలవర్చుకోవాలి. ఇలా గమనించాలి. ఒక మాట జ్ఞాపకం చేస్తాం ఉదయకాల సమయంలో. మనము సహనాన్ని కోల్పోయినప్పుడు సమస్తాన్ని కోల్పోతాం. మనము చేసిన ఎన్నో మంచి పనులు, మనం చేసినట్టు ఎన్నో ఉత్తమ కార్యాలు, మనం చేసిన ఎన్నో ఉత్తమ సహాయ సహకారాలు, ఇవన్నీ కూడా ఒక సహనము లేకపోవడం అనే చిన్న కారణం ద్వారా ఏమండి నిరర్ధకం అయిపోతాయనే విషయాన్ని కూడా గమనించాలి. గతించినటువంటి దినాల్లో కంటే, గతించిన సంవత్సరాల కంటే, గతించిపోయిన వారిలో కంటే ఈ రోజుల్లో సహనంతో ఉండడం ఎంతో కష్టమైన పని అయిపోయింది. గమనించాలి ప్రియులారా. ఎందుకంటే చాలామంది సహనం గురించి సేవకులు మాట్లాడుతున్నప్పుడు ఆ తర్వాత ప్రభువా నాకు సహనాన్ని ఇవ్వు అని అడగడానికి బదులుగా ఆ సేవకులను నిందించేటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి ప్రియులారా. అయితే మనం చేసిన ఉదయకాల సమయంలో ప్రభువా నాకు సహనాన్ని దయచేయని ప్రార్థించిన వెంటనే మన సహనాన్ని శోధించడానికి లెక్కలేనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. అయినప్పటికీ నీ సహనాన్ని వదిలిపెట్టద్దు. అపవాదిపై అంతిమ విజయాన్ని సహనం ద్వారా మాత్రమే సాధించగలము. సహనమే శక్తి నీకు. కొద్ది సమయం ఓపికతో ఏమండి ఆ అలసిన కాళ్ళతో నడవగలిగి, సహనంతో ముళ్ళ మార్గాన్ని అధిగమించగలిగితే, ఆ ముళ్ళబాటను జయించగలిగితే అది బంగారు వీధులకు నిన్ను నడిపిస్తుంది. కనుక ఉదయకాల సమయంలో ఆ ఓర్పునకు కర్తైన దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఆ సహనాన్ని పట్టుకొని ఆ సహనముతో అనేక మందిని ప్రభు మార్గం నడిపించడానికి మన ప్రయాణము కొనసాగిద్దాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించును కాక. తలలోంచి కన్ను మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. నూతన ఉదయకాల సమయంలో సహనం గురించి ఒక విలువైన మాట ఓర్పునకు కర్త అయిన దేవుడు, సహనానికి మరొక పేరు అనేటువంటి ఒక చక్కటి మాట మేము విన్నాం. ఆ సహనము, ఆ ఓర్పు, ఆ సద్గుణం మాలో లేకపోతే ఈరోజు విత్తబడిన వాక్యము ద్వారా మందరిలో ఆ సహనాన్ని మేము అలవాటు చేసుకుని అనేకులకు మాదిరికర జీవితం ద్వారా మిమ్మును ఘనపరుస్తూ మీ రాజ్యానికి అనేక మంది వారసులు చేసే కృప దయచేయండి. సహనముందు ముందుకు వెళ్ళే కృప దయచేయండి. సమస్త ఘనత మీరు పొందుకోండి. యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడని నడిపించును గాక. ఆమేన్.